హలో అండి, welcome to my channel. అందరూ కూడా అన్ని వీడియోలు ఇవే నా వీడియో అని కాదు, అన్ని వీడియోలు కూడా ఫస్ట్ 2-3 సెకండ్లు చూసేసి స్కిప్ చేసేస్తున్నారు. ఎప్పుడైనా కూడా ఉపోద్ఘాతం అంత బాగోదు కదండి, చివరికి మాత్రం చాలా బాగుంటుంది. మరి లాస్ట్ చివరికి ముగింపు చూడకపోతే ఎలా ఉంటుందండి? అందుకే మీరు నా వీడియోని మొత్తం స్కిప్ చేసేసి లాస్ట్ 2-3 మినిట్స్ సెకండ్స్ చూసేయండి. తను చాలా ముభావి. చిన్నప్పటి నుండి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు, ఒక్క అమ్మతో తప్ప. ఇంటికి దగ్గరలో సముద్రం ఉండటం అతని అదృష్టం. ఆ తీరం వెంబడి అలలు పాదాలను తాకుతుంటే ఒక్కడే మాట్లాడుకుంటూ ఉండేవాడు. అది ఎవరికో చెప్పుతున్నట్టుగా ఉండేది. తనకు నచ్చినవి, నచ్చనివి, ఆ రోజు జరిగినవి, జరగబోయే, జరిగితే ఎలా ఉంటాయి అనేది, మంచి చెడు, ఆ రోజు దినచర్య మొత్తం చెప్పుతున్నట్టు, ఎవరికో చెప్తున్నట్టు మాట్లాడుకుంటూ ఒక్కడే నడుస్తూ ఉండేవాడు. ఎవరైనా చూస్తే పిచ్చివాడు అనుకుంటారనే భయం లేదు, ఎందుకంటే అతని మాటలను అలలు వినిపించనీయటం లేదు. అలా అతను రోజూ రావడం, ఒక గంట పాటు తన చెప్పేంతసేపు అలా నడుచుకుంటూ చెప్తూ విషయాలన్నీ చెప్పటం చేస్తూ ఉండేవాడు. అలా చెప్తూ చెప్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. ఆనందం, కొండంత ధైర్యం. ఎందుకంటే వెనక తన 2 అడుగులే కాకుండా మరో 2 అడుగులు కనిపించాయి. అప్పుడే అర్థమైంది అతనికి, తనకు తెలియకుండానే తను ఎవరితో చెప్తున్నాడో. అదే ధైర్యంతో అలాగే సాగుతూ ఉంది అతని జీవితం. అలా రోజులు, వారాలు, సంవత్సరాలు మారిపోతున్నాయి. తను మాత్రం మారటం లేదు. ఎప్పుడూ తను వెనక్కి తిరిగి చూడటము మానటం లేదు. చదువు, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు అన్నీ జీవితం మారింది. ఈ అలవాటు మాత్రం మారలేదు. ఎందుకో వారం రోజులుగా బాగా బాధపడుతున్నాడు. ఆర్థికంగా కష్టంగా ఉంది, వెసులుబాటు కావటం లేదు, బాగా బాధపడుతున్నాడు. రోజు కష్టాలు చెప్తున్నాడు. ఇంకా ఆ రోజు ఓర్చుకోలేకపోయాడు. చెప్తూ చెప్తూ బావురుమని ఏడ్చేశాడు. ఏడుస్తూ వెనక్కి తిరిగి చూశాడు. అతని దుఃఖం రెట్టింపైంది. ఎందుకంటే అక్కడ తన 2 అడుగులు మాత్రమే కనిపించాయి, ఇంకో 2 అడుగులు లేవు. అతనికి ఉక్రోషంతో ఇంకా దుఃఖం రెట్టింపైంది. ఆ దుఃఖంలో తిట్టడం మొదలుపెట్టాడు. నేను సుఖంగా ఉన్నప్పుడు నా వెనక ఉన్నావు, నాకు కష్టం రాగానే వెళ్ళిపోయావా, అందరిలాగే నువ్వు కూడా వెళ్ళిపోయావా, నిన్నే నమ్ముకున్నాను, నీతోనే అన్ని పంచుకున్నాను, ఇలా వదిలేసి పోతావనుకోలేదు, అందుకే నిన్ను దేవుడు అంటారు కానీ నీవు రాయివే, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావా అంటూ ఏదో ఏదో మాట్లాడుతూ నోటికొచ్చింది అంటూ అలా అలసిపోయేదాకా అనేసి అలసిపోయి కూలబడిపోయాడు.
అప్పుడు ఏడుస్తున్నాడు, కూలబడి ఏడుస్తున్నాడు. అప్పుడు కొద్దిసేపటి తర్వాత ఒక సన్నని స్వరం అతని చెవుల దగ్గర ఇలా అంది, నేను నిన్ను వదిలిపెట్టలేదు, నీ బాధల్లో నేను పాలు పంచుకుంటున్నాను, నీ కనిపించే అడుగులు నావే, నేను నీ కష్టాలు చూడలేక నిన్ను నా భుజాల మీద మోస్తున్నాను నీ కష్టం తగ్గించటానికి అని అంది. అతడు అరక్షణము అచేతనుడైపోయాడు. వెంటనే చలనంతో చంచలుడై రెండు చేతులు జోడించి ఆ అడుగులకు సాగిలపడ్డాడు.